హలో అండి, కంటిన్యూషన్ వ్లాగ్ అయితే పెట్టాను అనమాట. బిఫోర్ వ్లాగ్కి కంటిన్యూషన్ వ్లాగ్ ఇది.
ఇక్కడ ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? సామాన్ల స్టాండ్ అయితే ఇక్కడ పెట్టడానికి సెట్ అవ్వట్లేదండి. ఇంకా సైడ్ ప్లేస్ అయితే లేదనమాట. మేకులు కొట్టాలంటే వాళ్ళు ఇంటి ఓనర్స్ వద్దన్నారనమాట. అందుకని చెప్పేసి మేము స్టాండ్కి ఇలా ప్లాన్ చేసామన్నమాట. జస్ట్ 200 రూపీస్లోనే అయిపోయింది. చెప్పాలంటే ఇంకా తెలిసిన వాళ్ళే జస్ట్ 200 రూపీస్లో వాళ్ళే మొత్తం అంతా చేసి మా ప్లాన్ ప్రకారం ఇచ్చారనమాట. స్టాండ్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఇంకా మనం ఎక్కడికి హౌస్ షిఫ్ట్ అయినా కూడా ఇవి తీసుకొని పోయి సెట్ చేసుకోవడమేనండి. ఇంకా మనకి మేకులు కొట్టాలనే పని ఉండదన్నమాట. చూడండి ఎంత బాగా అంటే ఇంకా మెజర్మెంట్స్ చూస్తున్నాడు అనమాట. నేనైతే ఫైనల్లీ ఇంకా అక్కడ పని చేసేస్తా అంటే నేను బిఫోర్ బ్లాగ్ అని చెప్పాను కదా, ఇది కొంచెం ఇడ్లీ బ్యాటర్ అయితే మిగిలింది, అట్లా కొంచెం పునుగులు మాదిరి అయితే వేస్తున్నానండి. ఈ ఇడ్లీ పిండిలో వచ్చేసి కొంచెం మైదా, కొంచెం గోధుమ పిండి అండి. జస్ట్ ఒక పిరికేడంతా తీసుకొని కొంచెం అయితే వేసాను, నేను ఎక్కువ వేయలేదన్నమాట. మైదా కదా, మైదా మాత్రం ఎక్కువ అయితే వేయలేదు, ఇడ్లీ బ్యాటరే ఎక్కువ ఉంది చూసారా మీరు. అయితే ఫైనల్గా బాగున్నాయండి టేస్ట్. మన బోండాలు కొద్దీ ఈ ఇడ్లీ బ్యాటర్తో చేసిన బోండాలు అయితే నిజంగా చాలా బాగున్నాయన్నమాట. నేను చేత్తో వేయకుండా అన్ని స్పూన్తో వేస్తున్నాను అనమాట. ఫైనల్లీ లుక్ అయితే చాలా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ టైం నేను ఇడ్లీ బ్యాటర్ మిగిలిన ఇడ్లీలు వేస్తానో లేదో తెలియదు, కానీ బోండాలు మాత్రం కంపల్సరీ వేస్తాను అనమాట. ఎందుకంటే ఇడ్లీ బ్యాటర్తో చేసిన బోండాలు చాలా బాగున్నాయి. మనకి మైదా కానీ గోధుమ పిండికి వేసి చేస్తారు కదా, వాటి కొద్దీ ఇవే చాలా టేస్ట్ ఉన్నాయన్నమాట. అంటే సాఫ్ట్గా ఉన్నాయి. ఎంతమంది ఇట్లా సాఫ్ట్గా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది క్రిస్పీగా ఉంటే ఇష్టపడతారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ కదా. ఇంకా వ్లాగ్ అయితే 2 డేస్ కొంచెం లేట్ అయిందనమాట. అంటే వ్యూస్ తక్కువ రావడం వల్ల వీడియో పైన ఇంట్రెస్ట్ అనేది రావడం లేదనమాట. అందుకని చెప్పేసి ఇంకా అలా అలా ఒకటి పోస్ట్ అయితే చేస్తున్నాను. వ్లాగ్స్ చేంజ్ చేద్దామా అని చెప్పి అనుకుంటున్నాను. ఏవి పెట్టాలనేది కంటెంట్ కొంచెం ఆలోచిస్తున్నానండి. బాగా సిమ్లో పెట్టి కాల్చుకోవాలి, లేకుంటే లోపల పిండి పిండిగా ఉంటాయి. చూడండి చాలా బాగున్నాయి అన్నమాట. మనకి బయట ఏం చేస్తారంటే ఉత్త మైదా, పెరుగు, ఇంకా బేకింగ్ ఇది వంట సోడా కూడా ఎక్కువ వేసేస్తారనమాట. మా ఇంటి దగ్గరే చేస్తుంటారండి ఈవినింగ్ టైంలో. అయితే బేకింగ్ సోడా అది వంట సోడా అనేది ఎక్కువ వేసేస్తారు. ఇంకా అలా కాకుండా చూడండి చాలా చూడడానికి చాలా బాగున్నాయి. జస్ట్ కొద్దిగా అంది, ఎక్కువ అయితే నేను కలపలేదు, ఇంకా ఎందుకంటే ఆయిల్ ఫుడ్డే కదా అని చెప్పి ఏదో ఈవినింగ్ టైంలో అట్లా ఒక చిన్న చిన్న పునుగులు, చిట్టి పునుగులు ఒక 7-8 అట్లా వస్తాయన్నమాట ఒక్కొక్కరికి. ఇంకా ఫైనల్లీ అయితే స్టాండ్ రెడీ అయిపోయిందనమాట. చూడండి ఇంకా నేను దీనికి ఒక షార్ట్లో ఒక వీడియోలో కూడా ఏమో పెట్టాను అనమాట, షార్ట్లో పెట్టాను. నేనైతే రైస్ బ్యాగ్స్ వస్తాయి కదండి, రైస్ బ్యాగ్స్ అయితే కట్ చేసి ఈ సామాన్ల స్టాండ్కి అయితే మళ్ళీ మరుసటి రోజు అయితే పెట్టాను అనమాట.
అలా పెట్టుకుంటే మనకి పేపర్లు అనేటివి ఇంకా రీయూజ్ చేయాల్సిన పని ఉండదు. ఇంకొకటి, మనం బియ్యం బస్తాలకు వచ్చిన పేపర్స్, బియ్యం బస్తాలు కట్ చేసి వేస్తే చిన్న చిన్న పురుగులు అయితే అస్సలు ఉండవండి. బియ్యం ప్యాకెట్ అనేది కట్ చేసి వేసుకున్నాం అనుకో ర్యాక్ పైన, మనకి డస్ట్ అనేది మామూలుగా న్యూస్ పేపర్ వేసినా వస్తుంది, వేయకున్నా వస్తుంది. చిన్న చిన్న పురుగులు ఏవైనా ఉంటే ఆ బియ్యం ఆ స్మెల్కి అనమాట పురుగులు అనేది పట్టవు. నాకు ఇంకా ఇది యూట్యూబ్లో చెప్పిన టిప్పే ఫాలో అయ్యాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే నేను అట్లా వేసుకున్నా చూడండి, నిజంగా చాలా సాఫ్ట్గా అయితే భలే ఉన్నాయి అనమాట. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే నిజంగా చాలా బాగున్నాయి చూడండి, సాఫ్ట్గా మనకి ఉద్దివడ టేస్ట్ వస్తుందన్నమాట. ఇంకా ఉద్దివడ ఉంది కదా, సేమ్ అదే ఫ్లేవరే అనమాట. ఇంకా ఫైనల్లీ అయితే నేను పెట్టుకొని అలా కూర్చొని తినేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అలాగే వచ్చేసి అయిపోయింది. ఇంకా కసువు అంతా కొట్టేస్తాను. బట్టలు అయితే ఇంకా కొన్ని మిషన్ కేసు ఏవైతే ఉన్నాయన్నమాట ఆల్మోస్ట్ అన్నీ. ఇంకా కొన్ని షర్ట్స్ అయితే సపరేట్ వేసేస్తాను, ప్యాంట్స్ సపరేట్ వేసేసాను అనమాట మిషన్కి. ఇంకా అలా వేసేద్దామని చెప్పేసి లిక్విడ్స్ అయితే తీసుకొని వచ్చాను. ఇంకా కసువు అయితే కూడా చిమ్మేయాలన్నమాట. మాకి వచ్చేసి డోర్స్ అనేవి రెండు ఉన్నాయి. ఇంకా అటు సైడ్ డోర్లో అయితే వాషింగ్ మిషన్ పెట్టేసామన్నమాట. ఇట్లా ఇంటి ముందర లేకుండా సైడ్ పెట్టాము, ఎందుకంటే కొంచెం వర్షం వచ్చినా అట్లా నానకుండా ఉంటుందని చెప్పేసి అవతల రూమ్లో అయితే పెట్టేసామన్నమాట. రూమ్ అంటే రూమ్ ఏం కాదు, బయటికి ఇంకా అక్కడ డోర్ కూడా ఇంకొకటి ఉందన్నమాట అటు సైడ్ సందులో, అలా అని చెప్పి పెట్టేశాను. ఇంకా కసువు అయితే కొట్టేస్తానండి. అక్కడ బట్టలు అయితే తిరుగుతుంటాయి అన్నమాట. ఫస్ట్ ఇంట్లో కసువు అంతా కొట్టేస్తే ఏం కసువు అయితే నాకు తెలిసి మ్యాక్సిమం ఏమీ ఉండదండి, ఇల్లు నీట్గానే ఉంటుంది. నేనైతే ఇంకా మ్యాక్సిమం ఖచ్చితంగా నీట్గా పెట్టుకోవడానికి ట్రై చేస్తాను. అంటే చిన్నపిల్లలు ఎవరన్నా ఉంటే అలా కొంచెం డస్ట్ అయితే ఉంటుంది. ఇంకా మనకి చిన్నపిల్లలు అయితే ఏం లేరు కాబట్టి ఇల్లు కొంచెం నీట్గానే ఉంటుంది అనమాట. ఇది ఇంకా పూజ చేసిన ఈవినింగ్ రోజే అండి. పూజ చేసిన ఈవినింగ్ రోజు బ్లాగే కంటిన్యూషన్ బ్లాగ్ అనమాట. ఇంకా అలాగే అప్లోడ్ చేసేసాను. అవి చూడండి, దాంట్లో డస్ట్ అయితే డే బై డే ఏ విధంగా వస్తుందో నాకైతే అస్సలు అర్థం కాదనమాట. చూడండి ఆ కుర్చీలోదంతా అసలు ఎలా వస్తుందో అనేది కూడా అర్థం కాదు. నేనైతే అలా కసువు చిమ్మేసినప్పుడు అల్లా దాంట్లో అయితే మొత్తం అంతా కిందికి వేసేస్తాను. అయినా కూడా ఎక్కడో ఒక చోట చిన్న పేపర్ ముక్కలు ఏదో తిన్నా కూర్చొని అక్కడ తింటుంటాం కదా, ఏదో విధంగా దాంట్లో అయితే డస్ట్ అనేది చేరుకొని ఉంటుందన్నమాట. చూడండి ఎంత అంతా చైర్లోదే కొంచెం అంతా పడిందనమాట. అలా అయితేనే ఇంట్లో కసువు అయితే ఏం లేదు. ఇంకా చాలామందికి వీడియోస్ ఎలా అనిపించాయి అనమాట. షార్ట్స్ కూడా పెట్టానండి, చూడండి ఒకసారి చూడకుంటే. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. వ్లాగ్ నచ్చితే ఇంకా ఒక లైక్ అయితే చేయండి అబ్బా, మర్చిపోకుండా. కొత్త వాళ్ళు ఎవరన్నా అయితే చాలామంది వీడియో చూసి వదిలేస్తున్నారు, మీకు ఏమనిపించింది, అలా వ్లాగ్స్ పెట్టాలా లేదా అనేది కూడా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఆ వ్లాగ్స్ వద్దు పోస్ట్ చేయొద్దంటే నేను ఇంకా వ్లాగ్స్ కూడా డ్రాప్ అవుట్ అవుతాను అనమాట. మీరు ఇచ్చే సలహాను బట్టే ఉంటుంది. చాలామంది వ్లాగ్స్ అయితే చూస్తున్నారు. ఇంకొకటి నేను వ్లాగ్స్ పెట్టడానికి కారణం అంటే కూడా చాలామంది యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నారు అబ్బా.
నచ్చితే లైక్ చేయండి.